మెదక్ జిల్లా చేగుంటలో మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినందుకు కేటీఆర్ సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, కేటీఆర్ కి మతి భ్రమించిందని, అందుకే అతను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా కేటీఆర్ సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మిమ్మల్ని పిచ్చి ఆసుపత్రికి తరలిస్తామని, సీఎంపై తప్పుడు మాటలు మాట్లాడితే సహించమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు Masaipet Srinivas, general secretary Srinivas Mahesh, S C cell అధ్యక్షులు నరసింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, కిసాన్ సెల్ అధ్యక్షులు Chowdary Srinivas, social media convener Mohan Naik, senior నాయకులు కాశపోయిన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన కేటీఆర్ మతి భ్రమించి ఇష్టం వచ్చినట్లు సీఎం గారి మీద మాట్లాడడం చాలా బాధాకరం. కేటీఆర్ కేటీఆర్ గారు, మీరు నేను ఒక మాట అన్నారు సీఎం గురించి, సోలాపూర్ చౌరస్తాలో చిల్లబడితే ఎవరు గుర్తుపట్టరని. నీకు సీఎంతోని పోల్చుకునేంత అర్హత నీకు లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నేను ఒక సాధారణమైన పౌరులుగా సోలాపూర్ చౌరస్తాకి వెళ్దాం మార్కెట్ యార్డ్ దగ్గరికి. అయితే ట్రైన్లైనా బస్సులైనా నీ ఫార్చునర్లో కాకుండా నార్మల్ బస్సులను, ఆర్టీసీ బస్సు కానీ రైల్వే ట్రైన్ కానీ పోయి సోలాపూర్ చౌరస్తాలో మార్కెట్ యార్డ్ దగ్గర కానీ, గొంగడి బస్సులో కానీ, భవానీపేట కానీ, రాజేందర్ చౌక్ కానీ, ఆ చౌక్లో ఎక్కడైనా సోలాపూర్ సిటీ మొత్తం తిరుగుదాం. నిన్ను గుర్తుపడతారా, మమ్మల్ని గుర్తుపడతారా చూద్దాం. మీరు ఇష్టం వచ్చినట్టు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం యొక్క సొమ్మును దుర్వినియోగం చేస్తూ మీరు ఈసారి ఎలక్షన్లో ఎందుకు పోటీ చేయలేరు? మీరు మహారాష్ట్రలో అంతకు ముందుకు మీ నాన్నగారు మీరు మహారాష్ట్ర పర్యటించి మీ ఎమ్మెల్యేను నిలబెడతాం, బీఆర్ఎస్ పార్టీ విస్తరింపజేస్తాం అని చెప్పిన మీరు ఈసారి మహారాష్ట్ర ఎలక్షన్లో మీరు ఎందుకు పోటీ చేయడం లేదు? అంత దమ్ము ధైర్యం లేకుండా, చీము నెత్తురు లేకుండా ఇక్కడనే ఉండి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. మీరు ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసిర్రు. మీరు మీ నాన్నగారు కేసీఆర్ ఎక్కడి నుంచి గెలిచిర్రు? గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి రెండు సార్లు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే గజ్వేల్ నియోజకవర్గంలో నాచారం గుట్టకు ఒక కోటి రూపాయలు కూడా ఇప్పటి వరకు నాచారం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఒక కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేయలేరు. అదే హరీష్ రావు గారు సోలాపూర్ పోయి మార్కండేయ గుడికి కోటి రూపాయల శాంక్షన్ ఇచ్చిర్రు. ఇష్టారా ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసింది మీరు కాదా? మీరు దుర్వినియోగం చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోం, ఖబర్దార్ కేటీఆర్ అని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. నీవు ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. నీకు రేవంత్ రెడ్డి కాదు, చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునితోనే నీకు పోటీ ఉంటే నాతో రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే సోలాపూర్ చౌరస్తాలో పోదాం, నిలబడదాం. నిన్ను గుర్తుపడతారా నన్ను గుర్తుపడతారా పోదాం దా, రెడీయా, దమ్ముందా? సవాల్ విసురుతున్నాం, స్వీకరించి పోదాం.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి గారిని సోలాపూర్ చౌరస్తాలో ఎవ్వరు గుర్తుపట్టరని అవహేళన చేసినావు కదా. నీ టీఆర్ఎస్ పార్టీ కేవలం రాష్ట్రానికి సంబంధించింది, బీఆర్ఎస్ పార్టీ అని విస్తరింపజేసినా గానీ ఈసారి నువ్వు ఎలక్షన్లో ఎందుకు పోటీ చేయలేవు? అంత దమ్ము ధైర్యం ఉంటే పోటీ చేసేది ఉండే. కాంగ్రెస్ కు వందేళ్ల చరిత్ర ఉంది. ఆల్ ఓవర్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ ఉంది. Congress party T R S, Congress party C M అంటే అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల వ్యక్తులు గుర్తుపడతారు. అర్థమైందా? మీ అంటే కొకైన్ డ్రగ్స్ వాడి నీ మైండ్ దొబ్బినట్టుంది. నేను ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేస్తే నీ మైండ్ చక్కగా అవుతుందని ఖబర్దారని వార్నింగ్ ఇస్తున్నాం.